పీటర్ నవారో వైట్ హౌస్లో ట్రంప్కి వాణిజ్య సలహాదారుగా ఉన్నాడు. అంతేకాదు, ట్రంప్కి నమ్మిన బంటు. భజన చేయడమే కాదు, విపరీతంగా ఈ ట్రంప్కి ఏది కావాలంటే చేస్తాడు, అలాగే ఎక్కించేస్తాడు కూడా. ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టుగా ఎక్కించేసి ట్రంప్ ఎవరి మీదైనా సరే విమర్శలు చేయమంటే దానికి పదింతలు జత చేసి మరీ విమర్శలు చేస్తాడు. ఇలాంటి పీటర్ నవారో ఇప్పుడు మళ్ళీ పాత పాటే పాడుతున్నాడు. అంతేకాకుండా ఆ భారత్ విధించినటువంటి సుంకాల వల్ల అమెరికాలో ఉద్యోగాలు పోతున్నాయట చాలా మంది. భారత్ అమెరికా మీద ఎన్నో సుంకాలు విధించింది అంటూ ట్రంప్ పాడిన పాటే పాడాడు. అంతేకాకుండా రష్యా దగ్గర ఇంకా చమురు కొనడానికి ప్రధాన కారణం ఏంటంటే ఉక్రెయిన్ పై ఇంకా రష్యాకి కక్ష తీరలేదు. దానివల్ల ఇంకా భారత్ రష్యా దగ్గర చమురు కొంటూనే ఉంటుంది. ఆ డబ్బులతోనేమొచ్చేసి మాస్కో కీవ్ పై విరుచుకు పడుతూ ఉంటుంది. దీనివల్ల ఇరు దేశాల ప్రజలు చనిపోతున్నా కూడా భారత్కి ఏమీ మాత్రం పట్టడం లేదు. కేవలం లాభాల కోసమే చమురు కొంటుందంటూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు. దీన్ని ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ చేసి ఇదంతా అబద్ధమే, భారత్ తన లాభాపేక్ష కోసం కాదు, ఇంధన భద్రత కోసమే రష్యా దగ్గర చమురు కొంటుంది. అంతేకాకుండా భారత్ వల్ల అమెరికాలో ఎటువంటి ఉద్యోగాలు పోవడం లేదు, భారత సుంకాలు కూడా న్యాయబద్ధమైనవే. అయితే భారత్ మీద అమెరికా వేసినటువంటి సుంకాలు మాత్రం చట్టవిరుద్ధం అంటూ ఇప్పుడు ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ చేసి ఒక ప్రకటన చేసింది. దీని మీద కూడా ఈ నవారో ఇష్టం వచ్చినట్లుగా వాగుతూ అది ఒక పనికిరాని చెత్త ఫ్యాక్ట్ చెక్ అంటూ ఎక్స్ని అయితే తీసి పారేశాడు. అంటే తన గురించి ఏది చెడుగా చెప్పినా, చెడుగా అంటే నిజాలు చెప్పి విమర్శిస్తే మాత్రం ఊరుకోలేరు వీళ్ళు. ఇంకా ఈ మాటలైతే వీళ్ళు కట్టి పెట్టలేరు. ఇంకా ఆ ఎంత కక్ష ఉందంటే ఇక భారత్ ఎప్పటికీ మాకు తిరిగి రాదేమో. ఒకసారి ఏమొచ్చేసి భారత్ ఎప్పటికైనా సరే మా కాళ్ళ దగ్గరకు వస్తుంది, మాకు తల వంచి తీరుతుందని అంటారు. ఒకసారి ఏమొచ్చేసి భారత్ త్వరలోనే మా దగ్గర కలుస్తుంది, మరి దానికి ఒక మార్గం లేదంటారు. మరొకసారి ఏమొచ్చేసి మాకు భారత్ దూరం అయిపోయింది, దానికి బాధగా ఉందంటారు. అన్ని విషయాలు వీళ్ళే చెప్తుంటారనమాట.